ఆగస్టు ఐదవ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి మనస్సులో అసలు అనుభవిస్తున్నటువంటి క్షోభ ఎందుకో తెలుసా? అయితే ఒక స్త్రీ కారణంగా మీకు జరిగేది ఇదే. అయితే ఆగస్టు ఐదవ తారీఖు మంగళవారం రోజున ఈ యొక్క కుంభరాశి వారికి ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది? ఈ రాశి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి? ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు అనేవి ఎప్పుడు ఒకేలాగా ఉండవు. ముఖ్యంగా ఈ రాశికి అధిపతి శనిదేవుడు అనగానే చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడు కాబట్టి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలతో భయపడుతూ ఉంటారు. కానీ అందరినీ కూడా కలుపుకుపోయేటటువంటి మనస్తత్వం, కొన్నిసార్లు మౌనంగా పాటి అంటే మౌనంగా ఉంటారు. కానీ అవసరం ఉన్నప్పుడు మాత్రమే వీరు మాట్లాడతారు. అనవసరంగా మాట్లాడి వీరి యొక్క వ్యక్తిత్వాన్ని అస్సలు పోగొట్టుకోరు. వీరి యొక్క వాల్యూని అస్సలు కూడా తగ్గించుకోరు. అందరినీ కలుపుకుపోతారు కానీ హడావిడి చేయరు. వీరికి ఎంతో తెలివి ఉంటుంది. కానీ ఆ తెలివిని పది మందికి చూపెట్టుకోవాలనే ప్రయత్నం అస్సలు చేయరు. ఎక్కడ ఉపయోగించాలో అక్కడే ఉపయోగిస్తూ ఉంటారు. తెలివితేటలతో వీరికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలతో ఎంతటి అంటే అసమర్థవంతులనైనా సరే సమర్థవంతులుగా ఉంటారంటే ఎంతటి కష్టమైన హార్డ్ వర్క్ని అయినా సరే చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారు. అది వీరిలో ఉండేటటువంటి ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. వీరు సహాయం చేయటంలో చాలా ముందుంటారు. ఎవరికి అయినా ఏదైనా ఆపద ఉంది అని తెలియగానే వెంటనే వెళ్ళి ఆదుకోవాలి అనేటటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు వీరు ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. అంటే ఎదుటి వారిపైన ఉన్నటువంటి నమ్మకం అనేది వీరిపైన వీరికి ఉండదు. ఎదుటి వారిపైన ఉండేటటువంటి నమ్మకాన్ని వీరిపైన వీరు పెంచుకుంటే ఇంకా మంచి పొజిషన్లో ఉంటారు వీరు. ఎందుకంటే ఒక వ్యక్తి జాబ్కి వెళ్తున్నారు, ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళుతున్నారు అన్నప్పుడు మీరు అంటే వారికి వారికి ఇచ్చే ధైర్యాన్ని మీరు మీపైన మీరు ఉంచుకోరు. ఇది కొంచెం తగ్గించుకుంటే మీ ఫ్యూచర్ ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వ్యక్తులు ఉన్నతమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు. చిన్న వయస్సు నుండి కూడా వీరు ఒక మంచి పొజిషన్ నుండి వస్తారంటే పుట్టుక నుండే కూడా వీరికి ఒక మంచి పొజిషన్ అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మంచి స్థాయి నుండే వస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఏ స్థాయి నుండి వచ్చినా చిన్న స్థాయి వాళ్ళని తక్కువ చూపు అస్సలు చూడరు, తక్కువ అంచనా కూడా అస్సలు వేయరు. వీరు ఎలాంటి వ్యక్తులను అయినా ఒకే రకంగా ట్రీట్ చేస్తూ ఉంటారు. వారి స్థాయి ఏమిటి ఏంటి అనేటటువంటి ఆలోచన వీరికి ఉండదు. అందరూ కూడా సమానమైనటువంటి వ్యక్తులే అనే అనేటటువంటి భావన అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. అదేవిధంగా చూసుకున్నట్లు అయితే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబ పరంగా ఎదురయ్యేటటువంటి సమస్యలను సైతం అధిగమించే శక్తి సామర్థ్యం ఉంటుంది. ఎంతటి బరువు బాధ్యతలను అయినా సరే సునాయాసంగా మోసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎంతటి కష్టం ఎదురైనా సరే ఆ కష్టాన్ని కూడా అధిగమించే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అంతేకాదు వీరికి ఏ రకమైనటువంటి సమస్యలు ఎదురైనా, ఏ రకమైనటువంటి బాధలు ఎదురైనా సరే వాటన్నింటినీ కూడా అధిగమించేంత శక్తిని కలిగి ఉంటారు. ఎన్ని రకాల కష్టాలు వచ్చినా, ఎన్ని రకాల సమస్యలు వచ్చినా వ్యాపారంలో మాత్రం వీరికి అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఏర్పరచుకుంటారు. ఎలాంటి సమస్యలను అయినా సరే అధిగమించే శక్తిని కూడా కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి యోగం అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. శుభ ఫలితాలు ఎక్కువగా పొందుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ముఖ్యంగా అయితే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి రహస్య నిధులు బయటపడతాయి. అంటే మీరు ఏవైనా రహస్యంగా దాచుకున్నటువంటి ధనం వంటివి ఏవైనా ఉన్నా సరే ఆ యొక్క డబ్బు కావచ్చు, ధనం కావచ్చు, మీకు ఈ సమయంలో మీ యొక్క అంటే బయటపడుతుంది. మీరు ఏదైతే రహస్యంగా దాచుకొని ఉన్నారో ఆ డబ్బు బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఒక్క స్త్రీ కారణంగా మీకు మేలు జరుగుతుంది. మీ మంచి కోరుకునేటటువంటి ఒక స్త్రీమూర్తి మీ జీవితంలోకి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి స్త్రీమూర్తి అంటే మీరు ఏదైనా పని చేసేటప్పుడు, మీరు ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు మర్చిపోకుండా కూడా కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటి అంటే మీ ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క దీవెనలను పొంది మీరు పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా మంచి ప్రయోజనాలు ఉంటాయి. అలానే వీరికి జాలి, దయ అనేటటువంటి గుణం అధికంగా ఉంటుంది. ఎవరికైనా ఆపదలో ఉండేవారికి సాయం చేయాలి అనే ఆలోచన కూడా అధికంగానే ఉంటుంది. అయితే కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే వీరికి ముందు చూపు అధికంగా ఉండటం. ఏదైనా సరే ఒకటి అంటే ఏదైనా సమస్య ఆపద అనేది రాకముందే వీరిని వీరే రక్షించుకునేటటువంటి ఒక లక్షణం అనేది ఉంటుంది. అయితే వీరికి స్త్రీ కారణంగా మేలు జరుగుతుంది. ఎందుకంటే ఆ స్త్రీ వీరి జీవితంలోకి ఒక స్నేహితురాల్లా వచ్చిన, ఒక భార్యగా వచ్చిన, లేదా ఒక ఫ్రెండ్గా వచ్చిన ఇక వారి జాతకంతో వీరి జాతకం అనేది అంటే కలిసిపోయి వీరికి అదృష్ట యోగం అనేది వస్తుంది. అంటే జాతకం అనేది అలా ఎలా కలుస్తుందంటే కొన్నిసార్లు ఉంటుంది వారికి ఉండే పాజిటివ్ ఎనర్జీ ఎనర్జీ అనేది వీరికి కూడా రావటం వల్ల వీరు ధనవంతులుగా అదృష్టవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. అలా వారికి ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వీరికి వచ్చి వీరికి అదృష్టం అనేది పడుతుంది. అందువల్ల వీరికి అదృష్ట యోగం పడుతుందని చెప్పుకోవచ్చు. అలా ఒక స్త్రీ వల్లనైతే కుంభరాశి వారికి మేలు జరుగుతుంది. ఆస్తికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా సరే తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఎదురయ్యే ఏవైనా సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వీరికి డబ్బు పరంగా కొదవ అయితే ఈ సమయంలో లేదు అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి ఏదైనా పని మొదలు పెడితే స్త్రీ యొక్క దీవెనలు తీసుకోవాలి. స్త్రీల దీవెనలు తీసుకుంటే గనక సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క దీవెనలను పొందినంత గొప్ప ఫలితం అయితే ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి. కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. ఇక ఆగస్టు ఐదవ తారీఖు మంగళవారం రోజున స్త్రీ అంటే ఒక స్త్రీ వల్ల వీరికి మేలు అయితే జరుగుతుంది. అంటే మీ యొక్క విజయంలో మీకు తోడు ఉండటం కానీ, ఆ స్త్రీ రాగానే మీ లైఫ్ సెటిల్ అవ్వటం కానీ, ఆ స్త్రీ రాగానే మీకు ఒక మంచి ఉద్యోగం అనేది రావటం కానీ, అంతేకాకుండా మీరు మీకు ఇది వరకు ఉన్నటువంటి ఏవైనా నెగిటివ్ ఏవైనా సరే నెగిటివ్ ఆలోచనలు కావచ్చు, లేదా ఏవైనా సరే ఒక చెడు అలవాటు కావచ్చు, ఈ స్త్రీ వచ్చిన తర్వాత పూర్తి మీ యొక్క జాతకమే మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా స్త్రీ వల్ల కుంభరాశి వారికి జరిగేది ఇదే. తెలుసుకున్నారు కదా ఆగస్టు ఐదవ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.